భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ అద్భుతం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంగ్లాండ్ గడ్డపైన, ఇంగ్లాండ్ కంచుకోట లాంటి కొన్ని ప్రదేశాల మీద కూడా భారత జట్టు నువ్వా నేనా హేమా హేమీలాగానే పోటీని అందించింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే భారత జట్టు ఇక 5వ టెస్ట్ మ్యాచ్ గెలవలేదు, ఓటమి అంచులోకి వెళ్ళిపోతోంది అనుకున్న ప్రతిసారి అంటే బంతి బంతికి కూడా ఈ ఆఖరి టెస్ట్ మ్యాచ్ ముఖ్యంగా 4-5 రోజుల్లో సమీకరణాలు చాలా వేగంగా మారిపోయాయి. అయితే మన భారత బౌలర్లు అంత గొప్పగా రాణించారు. జస్ప్రీత్ బుమ్రా వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా అసలు సరిగ్గా ఎఫర్ట్స్ పెట్టలేడు అనుకున్నప్పుడు ఎలారా బాబు ఈ జట్టు ఎలా ముందుకెళ్తుంది, ప్రధాన ఆటగాడే కుంటి పడితే ఎలాగా అనుకున్నారు. కానీ సిరాజ్ కానీ, ప్రసిద్ధ్ కృష్ణ కానీ, లేకపోతే ఇంకా మిగతా బౌలర్స్ కూడా చాలా బాగా, ఆకాష్ దీప్ కానీ ఎంతో అద్భుతంగా రాణించారు. అయితే ఈ క్రమంలో భారత జట్టు 5వ టెస్ట్ మ్యాచ్ గెలిచి సిరీస్ని సమం చేసిన తర్వాత కొన్ని అద్భుతాలు అయితే మైదానంలో జరిగాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అవి ఏంటో అంటే ఒక్కసారి కనుక చూసినట్టయితే మొదటిగా బెన్ స్టోక్స్. బెన్ స్టోక్స్ తన స్పీచ్లోనూ చెప్పాడు, అలాగే తన చేతుల్లోనూ కొన్ని మాటలు చెప్పాడు. అయితే సిరాజ్ లాంటి ఒక బౌలర్ కనుక ఒక జట్టులో కనుక ఉంటే ఖచ్చితంగా ఆ జట్టు గెలుపు పదంలోనే ముందుకు వెళ్తుందని, వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం కూడా ఆ జట్టుకు ఉండదని చెప్పాడు. అయితే మ్యాచ్ గెలిచిన తర్వాత యాక్చువల్లీ బెన్ స్టోక్స్కి గాయం కారణంగా తను ఈ మ్యాచ్లో తను దూరంగా ఉన్నాడు. దూరంగా ఉండడమే కాదు, తను మైదానంలోకి రాకుండా అలా డగౌట్ నుంచి ఆ గేమ్ అంతా కూడా చూస్తూ ఉన్నాడు అనమాట. అయితే పిచ్కి సంబంధించిన కొన్ని విషయాలు కూడా గమనిస్తూ వచ్చాడు. ఇక మ్యాచ్ గెలిచిన వెంటనే తను తన ఆటగాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పకుండా నేరుగా వచ్చి సిరాజ్ను గట్టిగా హక్ చేసుకున్నాడు. సిరాజ్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. ఎందుకనంటే ఇంకా సిరాజే మొత్తం ఈ మ్యాచ్కి హీరో అనే చెప్పొచ్చు. ఎందుకంటే అన్నేసి 5 వికెట్లు ఇంగ్లాండ్ లాంటి ఒక స్ట్రాంగ్ బ్యాటింగ్ ఆర్డర్ ఉన్న జట్టుని ఆ రకంగా కుప్పకూల్చాడు. అది కూడా లాస్ట్ మూమెంట్లో స్ట్రెస్ ఫీల్ అవుతూ అంటే అది కూడా మామూలు విషయం కాదు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇక బెన్ స్టోక్స్ నేరుగా వచ్చి సిరాజ్ని హక్ చేసుకుని గ్రేట్ జాబ్ అని చెప్పాడు. ఆ తర్వాత పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్లో కూడా అదే చెప్పాడు. మా జట్టు ఒక అద్భుతమైన బౌలర్ని మిస్ అయితే భారత జట్టుకి అదే అద్భుతమైన బౌలర్ ఒక వరంలా దొరికాడు. వాళ్ళకి జస్ప్రీత్ బుమ్రా లేకపోవచ్చు, కానీ అంతకన్నా గొప్పగా వాళ్ళలో గెలవాలి అన్న కసి ఉంది, అది ఖచ్చితంగా గెలిపిస్తుంది అంటూ హితో పలికాడు. అందుకనే ఇది మైదానంలో ఒక అద్భుతమైన సన్నివేశం అని చెప్పొచ్చు. ఎందుకంటే తమ ఆటగాళ్ళకి కూడా వెంటనే కరచాలనం లాంటివి చేయకుండా నేరుగా సిరాజ్ దగ్గరికి వచ్చి హక్ చేసుకోవటం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. సో బెన్ స్టోక్స్ కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు తన ఒక ఆ క్రీడా స్ఫూర్తిని మర్చిపోయినప్పటికీ కూడా కొన్నిసార్లు తనను తాను అలర్ట్ చేసుకుని ఇటువంటి విషయాల్లో ముందుంటాడు. అలాగే ఎవరైతే బాగా రాణిస్తారో వాళ్ళని మెచ్చుకుంటాడు. ఇక రెండవ అద్భుతం గురించి చెప్పాలి అంటే ఏదైనా శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ పాపం తను టెస్ట్ క్రికెట్ బాధ్యతలు చేపట్టిన ఫస్ట్ సిరీస్ ఇది. అయితే రోహిత్, కోహ్లీ లాంటి దిగ్గజాలు కూడా చాలా సందర్భాల్లో టెస్ట్ సిరీస్లో తడబడిన రోజులు కూడా మనకు తెలుసు. అయితే ఇక అలాంటి సమయంలో శుభ్మన్ గిల్ చేయలేడు, తను ఫస్ట్ సిరీస్ లాగలేడు, టెస్ట్ కెప్టెన్సీ చేసినప్పుడు తన చేసిన మిస్టేక్స్ని పైకి తీసుకురావడం, ఇవన్నీ చూస్తూ కూడా అటు గంభీర్ కానీ ఇటు శుభ్మన్ గిల్ కానీ చాలా బ్యాలెన్స్డ్గా చాలా కామ్గా ఉన్నారు. కానీ ఎప్పుడైతే మ్యాచ్ గెలవడం జరిగిందో ఇక నేరుగా గౌతమ్ గంభీర్ వచ్చి ఎమోషనల్ అయిపోయి, సాధారణంగా గౌతమ్ గంభీర్ ఎమోషనల్ అవ్వడు, ఎంతో ఇంక పీక్స్లోకి వెళ్ళిపోతే తప్ప. అలాంటి గౌతమ్ గంభీర్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి నేరుగా పరిగెట్టుకుంటూ వచ్చి గౌతమ్ గంభీర్ గిల్ని హక్ చేసుకోవడం చాలా అంటే చాలా వైరల్ అయిపోయింది అనమాట. ఇక శుభ్మన్ గిల్ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎగ్జైట్ అయిపోయాడు అనమాట. అసలు ఇవన్నీ కూడా చాలా ఎమోషనల్ మూమెంట్స్. ఆ సమయంలో శుభ్మన్ గిల్ కళ్ళల్లో ఖచ్చితంగా మనం కన్నీళ్ళని అయితే చూడొచ్చు. ఇక ఆ తర్వాత మరొక అద్భుతం గురించి చెప్పాలి అంటే అది ఖచ్చితంగా రోహిత్ శర్మ. రోహిత్ శర్మ మ్యాచ్ పూర్తయిన అనంతరం సిరాజ్ని వచ్చి గట్టిగా హక్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే రోహిత్ శర్మ ఉంటే భారత జట్టు ఆటగాళ్ళకి అదొక కొండంత బలం. ఎందుకంటే రోహిత్ శర్మ లాంటి వాడు ఆటగాళ్ళని ఎంతగా మోటివేట్ చేస్తాడు, ఒక తండ్రిలా దండిస్తాడు, ఒక గురువులాగా ఇది తప్పు ఇది కరెక్ట్ అని చెప్తాడు. టాలెంట్ ఎక్కడైనా ఉన్నా కూడా దాన్ని వెలికి తీయడంలో రోహిత్ శర్మ తర్వాతే. సో అలాంటి రోహిత్ శర్మ మ్యాచ్ చూడటానికి రావటం, మ్యాచ్ని ఎంజాయ్ చేయటం, ఖచ్చితంగా ఆ గెలుపుని తను ఆస్వాదించటం భారత జట్టు ఆటగాళ్ళకి కాదు భారత జట్టు అభిమానులకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే క్రిస్ వోక్స్ ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన ఆటగాడు ఒంటి చేత్తో బ్యాటింగ్ చేయడానికి వచ్చాడు. ఏ దేశం ఆటగాడైనా సరే అటువంటి ఒక గొప్ప చర్య చేసినప్పుడు మనం మెచ్చుకోకుండా ఉండకూడదు. చాలా గ్రేట్ అనే చెప్పాలి క్రిస్ వోక్స్ గురించి. నెక్స్ట్ లెవెల్ గేమ్ అని చూపించాడు. ఎందుకంటే గెలవాలి అంటూ ఒంటి చేత్తో అక్కడ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఒక మాట అన్నాడంట, ఒంటి చేయి కాదు ఒంటి కాలున్నా కూడా నేను పరుగులు తీస్తాను అని చెప్పేసి. చాలా అంటే చాలా క్రీడా స్ఫూర్తి ఉంటే తప్ప అంత గొప్ప యాటిట్యూడ్ కానీ అంత గొప్ప కాన్ఫిడెన్స్ కానీ రాదు. అది కూడా మైదానంలో జరిగిన చాలా పెద్ద అద్భుతం అని చెప్పుకోవాలి మనం. సో ఇలాగా రకరకాలుగా భారత జట్టు ఎమోషనల్ అయిపోయింది. ఇంకా భారత జట్టు ఎంత ఎమోషనల్ అయిందంటే ఇది యువ జట్టు గెలిచిన గెలుపనే చెప్పుకోవాలి. ఏదో సీనియర్ ఆటగాళ్ళు ఉండడమో లేకపోతే జూనియర్ ఆటగాళ్ళు కాళ్ళు మిక్స్ ఉండడమో అలా ఏం లేదు. జడేజా ఒక్కడు తప్ప సీనియారిటీలో ఆల్మోస్ట్ 10 మంది ఆటగాళ్ళు ఇంగ్లాండ్ గడ్డ పైన ఫస్ట్ టైం ఆడుతున్నారు. ఒక్క రవీంద్ర జడేజానే గతంలో ఆడాడు. అంటే ఎంత యువ ఆటగాళ్ళు మనం అర్థం చేసుకోవచ్చు. ప్లస్ అక్కడ అసలు ఆ రికార్డ్సే సరిగ్గా లేవు. అంటే భారత జట్టు ఆడిన ఓవెల్ కానీ లేకపోతే లార్డ్స్ మైదానం కానీ ఇట్లాంటి కొన్ని కొన్ని చోట్ల భారత్ గెలిచిన దాఖలాలే లేవు. అలాంటి కొన్ని పిచ్చెస్ పైన కూడా చారిత్రాత్మకమైన విజయం సాధించి గ్రేట్ అనిపించుకుంది. ఇంకా కోహ్లీ ఉన్నప్పుడు ఎలా అయితే టెస్ట్ మ్యాచ్ల్లో 100% లాగా వెళ్ళిందో ఆ రకంగా ఇంకా పుంజుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు ఈ టెస్ట్ సిరీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాదాపుగా ఏషియా కప్ సెప్టెంబర్ 9వ తారీఖు మొదలయ్యే వరకు కూడా భారత జట్టు ఎటువంటి సిరీస్లో ఆడటం లేదు. సో ఇలా ఆడకపోవటం వలన ఆటగాళ్ళకి కొంతవరకు ప్రాక్టీస్ పోతుందని చెప్పుకోవాలి. దానికన్నా ఏదైనా ఒక చిన్న సిరీస్ అయినా సరే ఏదో ఒక జట్టుతో టీమ్ బి అంటే మన యువ ఆటగాళ్ళు చాలా మంది బెంచ్కి పరిమితం అయిపోయి ఉన్నారు కదా, వాళ్ళని రంగంలోకి దింపి అలా వాళ్ళకు కూడా కొన్ని ద్వైపాక్షిక సిరీస్లు పెడితే ఖచ్చితంగా భారత జట్టు బెంచ్ కూడా బలోపేతం అవుతుంది. తద్వారా దేశవాళీ క్రికెట్ ఆడకపోయినప్పటికీ కూడా ఇటువంటి చిన్న చిన్న సిరీస్లు ఆడటం వల్ల తక్కువనే ఏదైనా ఆటగాడికి గాయమైనా కూడా వాళ్ళు ఇమ్మీడియట్గా కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి దీని గురించి మీరేమంటారు? సిరీస్కి సిరీస్కి మధ్య ఇలా నెలన్నర గ్యాప్ ఉండడం కరెక్ట్ అంటారా? మీరు మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.